ఈ దేశానికి తమ శక్తి సామర్థ్యాలని మొత్తాన్ని ప్రపంచాన్ని నడిపించగలిగిన శక్తి సామర్థ్యాలు కలిగిన మన యువతరాన్ని, మా యంగ్ ఇండియా ఉంది, మా దేశమే యంగ్ దేశం, మీరు ఈ దేశానికి రండి, పరిశ్రమలు పెట్టుకోండి అని నెలకి నాలుగు దేశాలు తిరిగి చెప్తున్న modi గారు అప్పుడప్పుడు వస్తుంటాడు ఆయన మన దేశానికి. ఆయన ఏం ఇచ్చాడు యువతరానికి ఫైనల్ గా అంటే ఏం లేదు, పకోడీ బండ్లు పెట్టుకొని అమ్ముకోండి, ఏ మూల మీద పడితే ఆ మూల. అంటే ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు, రకరకాల శక్తి సామర్థ్యాలు నైపుణ్యాలు ఉన్న వాళ్ళు పకోడీలు పెట్టుకొని బతకమంటే ఈయన ఈ దేశంలో భగత్ సింగ్ గురించి మాట్లాడేది. భగత్ సింగ్ చాలా స్పష్టంగా చెప్పాడు, ప్రొలటేరియట్ జిందాబాద్, ఎవడైతే శ్రమ చేస్తాడో, అలసట నరగని తమ శ్రమతో ఈ దేశాన్ని నిర్మిస్తాడో, ఈ ప్రపంచానికి చేతులు దాస్తాడో వాడు ఈ దేశాన్ని నిర్మిస్తాడు. ఎటువంటి నిరంకుశత్వాన్ని దౌర్జన్యాన్ని భరించడానికి ఈ దేశం సిద్ధంగా లేదని చెప్పిన వాడు యువకుడు భగత్ సింగ్. నువ్వేం చేసావు? వర్ధంతులు నడిస్తే సరిపోతుందా? ఈ దేశంలో కోట్ల మంది యువతుల యువతి యువకుల కలల్ని నువ్వు నాశనం చేసి నేను మాత్రం భగత్ సింగ్ కి ఒక దండేసి సరిపెడతానంటావా? దండలు వేయటాలు దండాలు వేయటాలతో తట్టుకోవడం కుదరదు, తప్పుకోవడం కుదరదు. భగత్ సింగ్ గురించి మాట్లాడే ధైర్యం నీకుంటే ఆ విషయానికి సంబంధించిన భగత్ సింగ్ ఏదేదైతే చెప్పాడో దాన్ని అంతటినీ నెరవేర్చగలిగిన సామర్థ్యం కూడా నీకు ఉండాలి. అప్పుడే అర్హత ఉంటుంది భగత్ సింగ్ గురించి మాట్లాడడానికి. వీళ్ళ మనిషి చచ్చిపోతే అతను ఏ మాంసం తిన్నాడో ఆ ప్రేరణ మీద మనిషిని చంపితే ఆ మనిషిని పోస్ట్ మార్టానికి పంపించడానికి బదులు అతని ఫ్రిడ్జ్ లో ఉన్న కోడి మాంసాన్ని పోస్ట్ మార్టం పంపించిన వీళ్ళ భగత్ సింగ్ గురించి మాట్లాడతారు. రైతులు ఉద్యమంగా నడిచి ముందుకు వస్తా అంటే జంతర్ మంతర్ ముందు మా నిలబడితే ఇన్ని ఇన్ని లక్షల ఆత్మహత్యలు రైతులు ఎందుకు చేసుకుంటున్నారు అంటే మన్ కీ బాత్ మానేసి మౌనవ్రతం పూనే వీళ్ళ మాట్లాడేది భగత్ సింగ్ గురించి. భగత్ సింగ్ ఇవాళ కూడా వీధుల్లో ఎందుకు సజీవంగా ఉన్నాడు? ఎప్పటి వరకైతే పీడన ఉంటుందో, ఎప్పటి వరకైతే సామ్రాజ్యవాదం ఉంటుందో, ఎప్పటి వరకైతే ఈ దేశంలో యువతి యువకుల శక్తి సామర్థ్యాల్ని ఎవరైతే వినియోగం చేసుకోలేని దేశం పరిస్థితులు రావో అటువంటి కాలం వచ్చే వరకు భగత్ సింగ్ సజీవంగా ఉంటాడు. భగత్ సింగ్ ఏమన్నాడు? సర్ఫరోషికి తమన్నా ఆజ్ హమారే దిల్ మే హై, దేఖనా హై జోష్ కితనా కాజిలే బాజు బాజువే కా తిల్ మే హై. అంటే ఇవాళ తిరుగుబాటు చేయాలనే కోరిక మా హృదయంలో ఉంది. ఓ అణిచివేసేవాడా, నీ భుజాల్లో శక్తి ఎంత ఉందో మేము తేల్చుకుంటామని సవాలు విసిరాడు సామ్రాజ్యవాదానికి, రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి. ఇవాళ మన యువతరం ఇది సవాలు విసరటానికి సిద్ధంగా ఉన్నారు. యువతరాన్ని తప్పులు పట్టకండి. చాలా పెద్దల మంది అంటుంటారు, ఎక్కడండి యువకులంతా, ఎక్కడండి యువతరం, వాట్సాప్లు చూసుకుంటూ, ఆ టీవీలు చూసుకుంటూ, ఆ నెట్లో పడి కొట్టుకుంటూ, ఆ సినిమా హీరోల వెనకాల ఫ్యాన్ల కింద బతుక్కుంటూ ఎప్పుడూ వింటలేదండి, సమాజం గురించి పట్టించుకోవట్లేదు అని చెప్తున్నారు. అయ్యా, అట్లా పట్టించుకోకుండా చేయడమే ఈ పరిపాలించే వాళ్ళ ధ్యేయం. ఎందుకని మీకు ఒక మంచి సినిమా కూడా రావట్లేదు? ఎందుకని మంచి సినిమాలు తీసే వాళ్ళకి అక్కడ ఏ రకమైన మద్దతులు లభించవు. ఎందుకని మంచి సినిమాలు తీసుకునే వాళ్ళని వెనక్కి నెట్టుకుంటా పోతారు? ఎందుకని మంచి మాటలు మాట్లాడే వాళ్ళని ముందుకు రానివ్వరు? అంటే వీళ్ళందరూ ముందుకొస్తే యువతరం ఆలోచిస్తారు. ఎందుకని ప్రభుత్వాలు లైబ్రరీలు నిర్వహించదు? స్వతంత్రోద్యమంలో భాగంగా గ్రంథాలయ ఉద్యమం నడిచింది. ఇవాళ ఎందుకని లైబ్రరీలన్నీ మూత పెడుతున్నారు? ఎందుకని? చాలా సింపుల్, యువతరం ఆలోచించొద్దు. అయ్యా యువకులారా, మీరు ఇవాళ డార్క్ వెబ్స్ నుంచి డ్రగ్స్ తీసుకొని వాటితో బతకండి. వీధి వీధికి కావాలంటే వాడవాడకి, కావాలంటే ప్రతి ఇరుగు పరుగులోనూ మేము సారా షాపులు తెచ్చాం. ఏడో తరగతి చదివే పిల్లల దగ్గర నుంచి మీరు షారాలు సాక్కుని బతకండి అని చెప్తున్నారు. అక్కడితో ఆగుతున్నారా? మీరు బూతు సినిమాలు చూసుకుంటూ బతకండి. ఆ హీరో వెనకాల ఈ హీరో వెనకాల వాడి పోస్ట్ ఏంటి వీడి పోస్ట్ ఏంటి కొట్టుకుంటా బతకండి. ఇవన్నీ చేస్తుంటే యువతరం ఏం చేస్తారు? నాకు చదివేందుకు లేదు, ఎందుకని ఈ కార్పొరేట్ విద్యా వైద్యాలు నడుస్తున్నాయి, నాకు ఉద్యోగం ఎందుకు లేదు, నా దేశం ఎందుకు ఇంత దరిద్రంలో ఉంది, ఇంత సంపన్నమైన దేశం అనేది ఆలోచించడం మానేసి కూర్చుని తన యవ్వనాన్ని మొత్తాన్ని ఈ దేశాన్ని ఏం చేయాలా అనేది ఆలోచించే మేధస్సుని, ఆలోచించే నిప్పురవ్వని ఇవ్వకుండా యువతరాన్ని మత్తులో ముంచడానికి వీళ్ళు పని కట్టుకునే ఈ డైవర్షన్స్ అన్నింటినీ క్రియేట్ చేస్తా ఉన్నారు. కాబట్టి ఇవాళ యువతరానికి చేవ చచ్చిపోయి లేదు, యువతరానికి ఆలోచన చచ్చిపోయి లేదు. కాకపోతే నువ్వు చేపిస్తున్న డైవర్షన్స్ ఎంత బలంగా ఉంటున్నాయంటే, నువ్వు పట్టిస్తున్న పక్కదారులు ఎంత బలంగా ఉంటున్నాయంటే, వాళ్ళ దగ్గరికి ఏదైతే హేతుబద్ధమైన ప్రశ్న ఉందో, ఏదైతే సమాజానికి సంబంధించిన విషయం ఉందో అది రాకుండా చేస్తున్నారు. ఏం నేర్పిస్తున్నారు యువతరానికి? నీ గోల నువ్వు చూసుకో, పక్కాడి గురించి పట్టించుకోవద్దు. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? భగత్ సింగ్ గురించి మాట్లాడితే ఆ భగత్ సింగ్ ఆయన చచ్చిపోయాడులే, ఇవాళ ఎవరండి భగత్ సింగ్లు, ఎవరి కాళ్ళే స్వార్థంలో ఉంటున్నారు అనే ఒక నిరాశకి ఇవాళ యువతి యువకులు గురవుతా ఉన్నారు. ఎనభై ఏడు సంవత్సరాలైన తర్వాత కూడా ఎందుకని మనం ఇంకొక భగత్ సింగ్ ని భారతదేశంలో ఒక ఆదర్శవంతంగా యువతరానికి నిర్మించలేకపోయాం? ఎంత పునారిల్లిపోయింది మన ఆర్థిక సామాజిక వ్యవస్థ. మన మనకి యువతరం ఎవడు నాకు ఆదర్శం అని చూస్తే రాజకీయాల్లో వెతికితే ఒక్కడు కనపడ్డు, సినిమా రంగంలో వెతికితే అందరూ మట్టి కాళ్ళ హీరోలే. ఆ సినిమా తెరల మీద ఉండే హీరోలు ఎవడన్నా దొరుకుతాడేమో అని ఎండమావుల్ని వెతుక్కుంటున్నట్టు ఆదర్శాల కోసం యువతరం వెతుక్కుంటుంటే వాళ్ళకి ఆలోచించుకునే శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? ఈ నేపథ్యంలో భగత్ సింగ్ గురించి మాట్లాడడం అవసరం. యువతరమా, గుర్తించు భగత్ సింగ్ ఏం మాట్లాడాడో. నువ్వు వేరే గురించి అడగొద్దు, వయసు మళ్ళీపోయిన వాళ్ళ సమస్యల గురించి మాట్లాడొద్దు. వయసు మళ్ళీపోయిన వాళ్ళు నీకు బోధలు చేస్తారని నువ్వు భయపడితే నిరంతరం యవ్వనంలో ఉండే భగత్ సింగ్ రచనలు చదువు. ఒక యవ్వనం తన తాను ఎట్లా నిరూపించుకుంటుందో చూడు. ఒక యవ్వనం ప్రపంచానికి సమిధగా ఎట్లా మారుతుందో చూడు. ఒక యవ్వనం నిరంతర ఉత్తేజంతో భవనానికి వజ్రంలా ఎట్లా నిలబడుతుందో చూడు. ఆ పిలుపు సమాజానికి సంబంధించిన పిలుపు, ఆ పిలుపు దేశ భవిష్యత్తుకు సంబంధించిన పిలుపు, ఆ పిలుపు నీకు సంబంధించిన పిలుపు, నీ జీవితానికి సంబంధించిన పిలుపు. జీవితం ఎట్లా బ్రతకాలి? కుక్కలాగా పందిలాగా సందులో కూర్చుని ఆ ఫ్యాన్ వేషాలు వేసుకుంటూ వాట్సాప్ లో బతుకుంటూ ఏ ఊహా ప్రపంచాల్లో బ్రతకాలన్నా లేకపోతే నేను సైతం నేను సైతం చేశాను, నా కోసం, ఈ ప్రపంచం కోసం నేను ఆలోచించాను, నేను తలెత్తి బతికాను, తలకాయ దించుకుని బానిస బతుకు బతకలేదు స్వతంత్ర భారతదేశంలో అని చెప్పుకునే విధంగా మన యువతరాన్ని నిలబెడుతుందా? అది భగత్ సింగ్ రచనల సారాంశం. ఓ యువకుడా, నువ్వు ఎట్లా బతకదలుచుకున్నావు? యువతరమా, నువ్వు ఈ దేశాన్ని ఎట్లా నిర్మించదలుచుకున్నావు? ఎప్పుడూ చెడగొట్టేవాడు ఉంటాడు. తుఫాన్లు వస్తాయి, సూర్యుళ్ళు కనపడకుండా పోతారు, మబ్బులు కమ్ముతాయి, కారు మేఘాలు వస్తాయి, తాత్కాలికంగా కాంతి ఆగిపోతుంది, సూర్యకిరణాలు పోతాయి. కానీ మన ఉరికంబాల మీద ఏ సూర్యుళ్ళైతే ప్రవహించారో, ఏ సూర్యుళ్ళైతే ఖబర్దార్ అన్నారో ఆ సూర్యుళ్ళు ఈ మబ్బులు తొలగించుకుని బయటకు వస్తారు. ఎనభై ఏడవ వర్ధంతే కాదు, ఎంతకాలం యువతరం ఉంటుందో, ఎంతకాలం యువతరానికి త్యాగనిరతి ఉంటుందో అంతకాలం భగత్ సింగ్ సజీవంగా ఉంటాడు. ఎంతకాలం పీడన ఉంటుందో అంతకాలం భగత్ సింగ్ సజీవంగా ఉంటాడు. పీడనపై పోరాటాన్ని మనం ఎంతకాలం స్మరించుకుంటామో అంతకాలం భగత్ సింగ్ సజీవంగా ఉంటాడు. భగత్ సింగ్ భగత్ సింగ్ చెప్పిన ఆశయాలు ఏవైతే ఉన్నాయో, చాలా మంది ఆ వయసులో అంత ఆలోచించడం సాధ్యమవుతుందా అంటారు. ఆ వయసులోనే అంత ఆలోచించడం సాధ్యమవుతుంది. మిత్రులారా, నాకున్న అనుభవం చాలా తక్కువ, కానీ నేను గమనించింది ఏంటంటే లేత బుగ్గలు, రంగుల కలలు, ఒక ఆదర్శమైన ప్రపంచాన్ని ఊహించుకోవడం యవ్వనానికి మాత్రమే సాధ్యమవుతుంది. ఆ తరువాత కాలంలో ఎవరైనా కావచ్చు, వాళ్ళు పెళ్లి చేసుకోవచ్చు, పిల్లల్ని కనవచ్చు, యువతి యువకులు. కానీ అభిప్రాయాలు ఏర్పడే వయసులో వాళ్ళు ఏ భావజాలం పట్ల అయితే ఆకర్షితులవుతారో దానికి మాత్రమే వాళ్ళు జీవితాంతం త్యాగం చేయగలరు. ఆ యవ్వనం ఉంది కాబట్టే యవ్వనానికే తిరగబడే శక్తి ఉంటుంది, యవ్వనానికే మార్చే శక్తి ఉంటుంది, యవ్వనానికి ఎంత త్యాగాన్నైనా అవలీలగా సాధించే శక్తి ఉంటుంది. యవ్వనాన్ని నిలబెట్టడం అంటే, యవ్వనాన్ని తిరుగుబాటుకి సిద్ధం చేయటం అంటే మనం భగత్ సింగ్ గురించి మాట్లాడటం. యవ్వనం అంటే వయసుకు సంబంధించింది కాదు. యవ్వనం అంటే నువ్వు నిరంతరం ఎవరితో ప్రవహిస్తున్నావో వాళ్ళకి సంబంధించింది. యవ్వనం అంటే నువ్వు మారుతున్న కాలంతో ముందుకు వెళ్ళటానికి సంబంధించింది. కాబట్టి ఈ దేశంలో భగత్ సింగ్ కి సంబంధించిన మొత్తం భావజాలాన్ని, ఈ దేశ భవిష్యత్తు గురించి మనం మాట్లాడడం అంటే ఈ దేశంలో యువతరానికి చదవడం, ఆలోచించడం, ప్రశ్నించడం, తిరగబడ్డం నేర్పించడం. ఈ కాలంలో తిరుగుబాట్ల జరుగుబాటే లేక చస్తుంటే అంటుంటారు. మిత్రులారా, కాలం జరుగుతూనే ఉంటుంది. కాలాన్ని ఎవడైతే ఒడిసి పట్టి వెనక్కి తిప్పుతాడో, జీవా జీవితాన్ని కొమ్ములు పట్టి ఎవడైతే కిందకి లాక్కొస్తాడో వాడు యువకుడు. అటువంటి యువకుల్ని, అటువంటి యువతరాన్ని, ఈ దేశాన్ని మతోన్మాదుల నుంచి, కార్పొరేట్ కబంధ హస్తాల నుంచి మరల్చి ఈ దేశంలో రైతుల కోసం, మట్టి కోసం, దేశం అంటే మట్టి కాదన్నాడు, కానీ మట్టి అంటే రైతులు, మట్టి అంటే కూలీలు, మట్టి అంటే చక్రం తిప్పే కార్మికులు, మట్టి అంటే యువతరం. అటువంటి యువతరం కోసం ఈ దేశాన్ని సన్నద్ధం చేయడం కోసం ఈ గ్రంథాలయాన్ని మీరు కొనసాగిస్తున్నందుకు, ఈ ఇటువంటి గ్రంథాలయాలతో మీరు నిర్వహిస్తున్న వాళ్ళందరితో మా ఆలోచనలు పంచుకునేందుకు ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.